హాయ్, హలో, నమస్తే, welcome to Ride with Prakash. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు మనం అనంతపురం జిల్లాలోని లేపాక్షి దేవాలయాన్ని అయితే మనం సందర్శించబోతున్నాం. సో బెంగళూరు నుంచి లేపాక్షి దేవాలయం దాదాపుగా నూట ఇరవై మూడు కిలోమీటర్లు ఉంటుంది. మనం ఇప్పుడు హులిమావు నుంచి ఎయిర్పోర్ట్ రోడ్డు మీదంగా, ఎయిర్పోర్ట్ నంది హిల్స్ రోడ్డు మూలంగా హైవే నుంచి మనం అయితే ఇప్పుడు లేపాక్షిని చేరుకోవచ్చు. బెంగళూరు నుంచి సాధారణంగా లేపాక్షికి బస్సులు అయితే లేవు. డైరెక్ట్గా మనం బస్సుల్లో వెళ్ళాలంటే మనం హిందూపూర్కి వెళ్ళి అక్కడి నుంచి అయితే లేపాక్షికి బస్సులు బోల్డ్ ఉంటాయి. సో అక్కడి నుంచి లేపాక్షికి వెళ్ళొచ్చు. ఓన్ వెహికల్స్లో వెళ్ళాలనుకునే వాళ్ళు ఈ రూట్ని తీసుకోవచ్చు. నంది హిల్స్ రూట్ని తీసుకుంటే మనకి మంచి హైవే కనబడుతుంది కాబట్టి అనంతపురం హైవే. సో ఒకటే రోడ్డు అనమాట. దాదాపుగా ఆంధ్రప్రదేశ్ బార్డర్ దాటిన తర్వాత మనకి కోడికొండ అనే దగ్గర చెక్ పోస్ట్ ఉంటుంది. ఆ చెక్ పోస్ట్ నుంచి మనకి కనబడుతుంది లేపాక్షి ఆర్చ్ కూడా కనబడుతుంది. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని అక్కడ నుంచి స్టేట్ హైవే గుండా పద్నాలుగు కిలోమీటర్లు మనం లేపాక్షిని చేరుకోవచ్చు. ఈ దేవాలయంలో సాధారణంగా వీకెండ్స్లలో ఈ రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీలున్న వాళ్ళు వీక్ డేస్లో సందర్శించినట్లయితే అక్కడ ఉన్న విశేషాలని ప్రత్యక్షంగా ప్రశాంతంగా అయితే చూడవచ్చు. వీకెండ్స్లో అయితే మీకు రద్దీ ఎక్కువ కారణంగా అంతా గజిబిజిగా ఉంటుంది. మనం ఈరోజు శనివారం వచ్చినా కానీ మనం ఎర్లీగా బయలుదేరడానికి కారణం కూడా అదే. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వెళ్తే మనం కొంచెం ప్రశాంతంగా అన్నీ కూడా చుట్టి చూడొచ్చు. ఈరోజు వీకెండ్ కారణంగా చాలామంది నంది హిల్స్కి అయితే స్టార్ట్ అయినట్టున్నారు. మీరు చూడొచ్చు, చాలా బైక్స్ కూడా ఇక్కడ నుంచి అయితే చాలా మంది వెళ్తున్నారు. అలాగే నంది హిల్స్కి ఈ వీకెండ్స్లలో అయితే రద్దీ బీభత్సంగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ మూడు నుంచి రెండు నుంచి కూడా స్టార్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు. అక్కడ పైకి చేరుకునేసరికి వాళ్ళకి కింద నుంచి నాలుగుకి చేరిపోయిన క్లౌడ్స్ ఉన్న దగ్గరికి వాటికి చేరుకోవాలంటే దాదాపుగా గంట గంటన్నర పాటు వాళ్ళకి టైం పడుతుంది. అంత రద్దీ ఉంటుంది వీకెండ్స్లో. అలాగే ఈ ఈ రూట్లోనే మనకి చిక్బల్లాపూర్ కూడా వస్తుంది. అంటే చిక్బల్లాపూర్లో మనకి ఆదియోగి కొత్త ఆశ్రమం అయితే నిర్మిస్తున్నారు. సో ఇదే రూట్లోనే ఆశ్రమానికి వెళ్ళే రూట్ వస్తుంది, కానీ మనం ఆ హైవే నుంచి అయితే మనం చూడలేము. మళ్ళీ చిక్బల్లాపూర్ హైవే నుంచి కొంచెం లెఫ్ట్ తీసుకొని ఒక పది పదిహేను కిలోమీటర్ల లోపలికి వెళ్తే మనం ఈషా ఫౌండేషన్ ఆశ్రమానికి కూడా వెళ్ళే దారి అయితే మనకు వస్తుంది. ఇక ఇప్పుడు మనం విజిట్ చేయబోయే లేపాక్షి గురించి తీసుకుంటే, లేపాక్షి అనేది అనంతపురం జిల్లాలోని ఒక గ్రామం. ఈ లేపాక్షి పేరు మీద ఒక మండలం కూడా ఉంది. ఇది కూడా మండలం కేంద్రంగా కూడా చెప్తారు. ఈ లేపాక్షి ఒక శైవ క్షేత్రంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఈ లేపాక్షి దేవాలయంలోని అతి ప్రాచీన సంపదని యునెస్కో వాళ్ళు ప్రపంచ వారసత్వ ప్రదేశంగా అలాగే పర్యాటక కేంద్రంగా కూడా ప్రకటించడం జరిగింది. ఈ లేపాక్షి రామాయణ మహాభారత ఇతిహాసాలకి ఎన్నో ఎన్నిటికో ముడిపడి ఉంది. ఇక్కడి దేవాలయంలో అణువణువు ఒక్కొక్క స్టోరీని చెబుతుంది. గుడిలోని వీరభద్ర స్వామి టెంపుల్, అలాగే రామలింగం, అలాగే ఆంజనేయ లింగం, లేపాక్షి నంది, జటాయు కొండ అండ్ ఈ గుడిలో ఉన్న నాగలింగం, ఇలా చాలా స్టోరీలు అయితే ఈ గుడిలో మనం చూడొచ్చు. అలాగే ఈ దేవాలయ ప్రధాన ఆకర్షణగా చెప్పబడే వేలాడే స్తంభాన్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చు.
సో మనమైతే ఈ దారిలో ఆల్రెడీ చిక్బల్లాపూర్లో ఉన్న ఐషా ఫౌండేషన్ని విజిట్ చేయడానికి వచ్చినప్పుడు ఈ దారిలో వచ్చాం. సో మనకి మ్యాపు దాదాపు ఈ హైవేని తీసుకోవడానికి పట్టింది, కానీ ఇక్కడ ఈ హైవే నుంచి అయితే మనకి మ్యాప్ అవసరం లేకపోయింది కాబట్టి ఒకటే స్ట్రైట్ హైవే. సో ఈ టోల్ గేటే మనకి ఈ కర్ణాటకకి ఆంధ్రప్రదేశ్కి మధ్యలో స్టేట్ బార్డర్స్ లాగా ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి ఇంకొక ఆర్టీఓ ఆఫీస్ వస్తుంది. ఆర్టీఓ ఆఫీస్ దాటిన తర్వాత మనం ఆంధ్రప్రదేశ్లోకి అడుగు పెట్టేస్తాం. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇదే కోడికొండ చెక్ పోస్ట్ నుంచి మనం లేపాక్షికి తిరగాల్సిన హైవే రోడ్డు. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నదే లేపాక్షి ఆర్చి. లేపాక్షి విలేజ్ ఎంత ఫేమస్ అయినా అక్కడ కొన్ని సౌకర్యాలు అయితే తక్కువగా ఉంటాయి. మాక్సిమం మనం ఇక్కడ నుంచే మనీ అయితే డ్రా చేసుకుని వెళ్ళడం ఖర్చుల కోసం బెస్ట్ అనుకుంటాను. ఎందుకంటే నాకు తెలియదు అక్కడ ఏటీఎం ఉందో లేదో, కాబట్టి నేనైతే ఖర్చుల కోసం ఇక్కడ కొంచెం మనీని అయితే నేను డ్రా చేసుకుని వెళ్తున్నాను. సో ఈ దారి అయితే మనం ఇప్పుడు వచ్చిన హైవే కంటే చాలా చాలా ప్రశాంతంగా అండ్ ఆహ్లాదకరంగా ఉంది. చుట్టూ మీరు చూసినట్టయితే పంట పొలాలు, పువ్వుల తోటలు అండ్ ఎలాగ మంచిగా ఎంజాయ్ చేస్తూ రైడ్ అయితే చేయొచ్చు ఇక్కడ ఇట్లాంటి వాతావరణంలో. రోడ్డు కూడా చాలా అద్భుతంగా వేసి ఉన్నారు, రీసెంట్గా వేసింది అనుకుంటాను. సో మీకు ఇక్కడ లెఫ్ట్లో కనిపిస్తున్న గుడిని అయితే గుర్తుపెట్టుకోండి, తర్వాత మాట్లాడుకుందాం. సో ఇక్కడ మనకి రైట్లో ఒక గోపురం అయితే కనబడుతుంది. మనం వెళ్ళి రిటర్న్లో మళ్ళీ వచ్చేటప్పుడు అయితే మనం ఆ గుడిని కూడా మనం దర్శనం చేద్దాం. మీరు చూసినట్లయితే దూరంగా మనకి జటాయు యొక్క కొండ గద్ద పైన ఉన్న గద్ద అయితే మనకు కనిపిస్తూ ఉంది. సో ఆల్మోస్ట్ మనం లేపాక్షిని అయితే రీచ్ అయిపోయినట్లే మనం అనుకోవాలి. సో మనం లేపాక్షిని రీచ్ అవ్వగానే మనకి జటాయు కొండ స్వాగతం పలికినట్లుగా మనకి కనబడుతుంది. సో ఇక్కడ మీకు బోర్డు ఒకటి కనబడుతుంది, Jatayu theme park and temple అనేసి. సో వెళ్ళి చూద్దాం. మీరు రైట్ సైడ్లో చూస్తే జటాయువుకు వెళ్ళ థీమ్ పార్క్ అయితే మనకు కనబడుతుంది. సో లోపలికి వెళ్ళి కొన్ని నిచ్చెనల మూలంగా మనం కొండ పైకి అయితే వెళ్ళొచ్చు. మనం ప్రస్తుతం గుడికి వెళ్ళేసి వచ్చే రిటర్న్లో మనం జటాయువుని అయితే చూద్దాం. సో నేరుగా వెళ్ళి చెక్ చేద్దాం ఈ రోడ్డు వెళ్తుందా అని.
సో ఈ రూట్ని అయితే ఎవరు తీసుకోకండి. ఇది యాక్చువల్లీ ఒక గేట్ ఉంది కానీ గేట్ క్లోజ్ చేసి ఉంది. అండ్ ఇక్కడ మెయింటెనెన్స్ కూడా చాలా చండాలంగా ఉంది, పెంటలు పెంటలుగా ఉంది. కాబట్టి ఈ ఈ ఈ రూట్ని అయితే ఎవరు గుడికి వెళ్ళడానికి అయితే తీసుకోవద్దు. జటాయువు థీమ్ పార్క్ మాత్రమే ఈ రూటు మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో మనం వచ్చిన రోడ్లోనే నేరుగా వెళ్తే మనం మళ్ళీ లేపాక్షి టెంపుల్ని అయితే చేరుకోవచ్చు. సో మీకు కొంచెం దూరంలోనే, టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి ఇక్కడ మీరు రైట్ సైడ్ చూసినట్లయితే నంది, టీవీగా నందీశ్వరుడు అయితే మనకి దర్శనమిస్తున్నాడు. ఈ నందిని కూడా మనం రిటర్న్లో చెక్ చూడడానికి అయితే ట్రై చేద్దాం. సో ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి ఒక హండ్రెడ్ మీటర్స్లోనే లెఫ్ట్ సైడ్ మనకి ఆర్చ్ అనేది దర్శనం ఇస్తుంది. ఆ లెఫ్ట్ తీసుకున్నట్లయితే మనకి లేపాక్షి టెంపుల్ అయితే మనం రీచ్ అయిపోయాం. మనం అనుకున్నట్లయితే కాదు, ఇక్కడ కొన్ని షాప్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. కాకపోతే వీకెండ్ కాబట్టి అవైలబుల్లో ఉన్నట్లు ఉన్నాయి. వీక్ డేస్లో వస్తే ఎన్ని ఉంటాయో మరి మనకైతే ఐడియా లేదు. పార్కింగ్ ఛార్జెస్ అయితే బైక్కి ట్వంటీ తీసుకుంటున్నారు. సో అలా మనం పార్కింగ్ ఛార్జెస్ కట్టేసి ఒక షాప్ పక్కనే బైక్ పెట్టాం. అక్కడి నుంచి ఆ బై షాప్లోనే మన హెల్మెట్, జాకెట్ అంతా పెట్టి కొబ్బరికాయలు తీసుకొని మనం అయితే గుడిలోకి అయితే స్టార్ట్ అయ్యాం.
వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.